ఇది చూడండి మన బండి పరిస్థితి. చెప్పినా కదా డ్రమ్ము బొక్క పడ్డదని.
ఎండ ఘోరంగా ఘోరాతి ఘోరంగా అయితే కొడుతుంది. క్యాప్కి స్నానం చేసిపోతున్నాము. ఇట్లా ఉంటాయి డ్రైవర్ పరిస్థితులు. ఏ ఫీల్డ్ కాదు, డ్రైవింగ్ ఫీల్డ్ ఏ బండికైనా సరే.
హాయ్ అండి, అందరికి నమస్తే. ఇవి నిన్నైతే ఆ సైడ్ నుంచి ఇక్కడికైతే వచ్చినాం. నేను అంజన బండి తీసుకుని ఇక్కడికైతే వచ్చినాం అనమాట. ఏంది చెప్తుంటే ఇంకా సౌండ్ వస్తుంది. గుడికాడ ఉన్నాయి, గుడి గుడికాడ పాట పెట్టిండ్రు. ఇప్పుడైతే ఈ సైడ్లో అయితే వర్క్ అయితే నడపాలి ఇప్పుడు. కానీ ఈరోజు ఏదో వెదర్ చాలా కూల్గా ఉంది, వర్షం వచ్చేటట్టుంది, అదేం అర్థమవుతలేదు. మన బండికి అయితే ఒక చిన్న ప్రాబ్లం మళ్ళీ అయితే వచ్చింది. మన బండి కామన్ ఈ ప్రాబ్లం రావడం వస్తూనే ఉంటుంది. ఏం ప్రాబ్లం అంటే ఏముందా, ఏ డ్రమ్ముకి అయితే బొక్క అయితే ఉంటుంది, ఆ నుంచి మాల్ లీక్ అవుతుంది లైట్గా. అదొకటే ఆ పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదు, కానీ మాల్ లీక్ అయితే కుండ మొత్తం గలీజ్ అవుతుంది. ఇంక ఇప్పుడైతే ఇప్పుడు లేచి ఇంకా ఫ్రెష్ అప్ అయితే అయినాము. లైట్ తీసుకొని బండి ఇంకా సైడ్కి అయితే వెళ్ళిపోవాలి. ఇప్పుడైతే ఆడ ఈడ నడుపుకుంటూనే ఉండాలి. చాలా
ఇది అంజన బండి చూడండి ఎంత నీట్గా ఉందో. మనది కూడా నీట్గా ఉంది అనుకో. అంజన అయితే వచ్చిన బండి అయితే తీస్తుండు. ఇప్పుడు కూడా వెళ్ళాలి, నా బండి కూడా తీసుకుని అయితే వెళ్తా. ఏ ఆడ సైట్లో ఏమైందంటే
మొన్న వర్షం పడ్డది ఫుల్, బండ్లు అయితే ఫుల్ జారినాయి, మామూలు జారలేదు. నా బండి అయితే లాస్ట్లో నాదే అన్లోజన్కి అయితే పోయిన నేను, మొత్తం జారుకుంటూ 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 అయితే ఎక్కింది. అయ్యమ్మ ఎట్టక బండి ఎక్కదు అనుకున్నా కానీ ఎక్కింది బండి ఎట్టకలకైతే.
నేనైతే వీడియో చేస్తుంటే ఇప్పుడు డైరెక్ట్ సైడ్కి అయితే వెళ్దాం మనము. Bye bye. ఏ పోనీనా
అందరం మన బండి కూడా మన బండి ఫ్యాన్ బెల్ట్ కాదు లూజ్ అవుతుంది, ఎంత టైట్ చేసి లూజ్ అవుతుంది. హాయ్. ఇప్పుడు మనకి సైట్లో ఏంటంటే ఆల్మోస్ట్ పైన అయిపోవచ్చింది మొత్తము. ఇంకొక ఇప్పుడైతే బాడీ వాల్ సెకండ్ స్టెప్ అయితే వేస్తున్నాము. ఇంకా రేపు ఎల్లుండి ఆవులు ఎల్లుండి ఒక మూడు త్రీ డేస్ అయితే మే ఫైనల్ స్టెప్ కూడా కడతారు. అది ఇంకా త్రీ డేస్ అది అయిపోతుంది. ఆ వేరే సైట్లోనేమో అది కూడా ఒక త్రీ డేస్ అయితే అది ఒక ఫోర్ డేస్ పడుతుంది అనుకో, ఫోర్ డేస్ అయితే ఇంకా అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇంకా ఏమో మళ్ళీ వేరే సైట్ ఉందో కూడా తెలియదు, లేకపోతే వర్క్ పని చేసలేదు. ఇంకా వర్క్ అయిపోయి బండ్లు ఆపాలనుకుంటే ఇంకా బండ్లు ఆపేసి మొత్తం ఫుల్ మెయింటైన్ చేసేసి ఊరికైతే వెళ్ళిపోవాలి. ఇంకా ఊరికి వెళ్ళిపోయి తర్వాత చూడాలి ఇంకా వేరే డ్యూటీ లేకపోతే ఇంకేదన్నా ప్లానింగ్. నేనేమనుకుంటున్నా అంటే నాకు అసలు ట్రావెలింగ్ అంటే డ్రైవింగ్ ఇష్టం, కాదు ట్రావెలింగ్ కూడా ఇష్టము. ఏంటంటే కొంచెం అక్కడ ఇండియా మొత్తం తిరిగి అటు ఇటు చూడి కాస్త మంచి మంచి ప్లేస్లు ఎక్స్ప్లోర్ చేయాలని చాలా ఇష్టము. మీరు కాస్త సపోర్ట్ చేస్తే అట్లాంటి బ్లాగ్స్ కూడా పెడదాం అనుకుంటున్నా. అది మీ వల్లనే సాధ్యమవుతుంది. మీరు సపోర్ట్ చేస్తేనే ఇట్లా అట్లాంటి బ్లాగ్స్ నేను చేయగలుగుతా. కాస్త సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటికైనా బాగానే వస్తుంది సబ్స్క్రైబర్స్, కానీ ఇంకా ఇంకా కావాలి మనకు సపోర్ట్.
సో ఇప్పుడైతే సైట్కి అయితే వచ్చేసినాం. మన ఈ ఈ సైట్ ఏదంటే మొన్న మీకు ఒక రీసెంట్ ఒక వీడియో పెట్టిన చెక్ డ్యామ్ వరద వచ్చి చెక్ డ్యామ్ మొత్తం వెళ్ళిపోయిందని. ఆ వీడియో చూడకపోతే కింద లింక్స్, ఆ వీడియో కూడా చూడండి. ఇప్పుడు అయితే వచ్చినాం. అంజనా భయపడదు అయిపోతాడు, కాస్త పని నడుస్తుంది. ఆ పని చేసి స్టార్ట్ చేయలే.
నా కాళ్ళకైతే చెప్పులు లేవు, చెప్పులు నిన్ననే తెగిపోయినాయి. కాలు మంట ఇప్పుడు తెచ్చుకోమంటే చెప్పులు తెచ్చుకుని కూడా టైం లేదన్న మాకైతే. అంత అయిపోయింది, డైలీ నైట్ అయిపోతుంది. ఇంకా ఆడని చెప్పి టైం లేదు ఏం లేదు. ఇంకా వాటర్ వరకు మళ్ళీ స్టార్ట్ చేయాలి.
ఇగో ఇదే మేము చేసే పని. ఆడైతే పాత బండి, దాన్ని ఎవరు నడుపుతా అంటే దాన్ని నడపలేరు, అంటే నడపడానికి ఎవరు డ్రైవర్ లేరు. అప్పుడప్పుడు నేనే నడుపుతున్నా కానీ ఇప్పుడైతే నడపలేరు, మా బండ్లు మాకైతున్నాయి. చెప్పలేవు, మొత్తం ఫైనల్ స్టెప్కి వచ్చింది, అయిపోవచ్చిందని. అదే ఇంకొక ఇది సెకండ్ స్టెప్, దానికి ఇంకొక స్టెప్ ఉంటుంది, అదే అయిపోతుంది. ఇంకా మొన్న పడ్డ వానకు బండి చూడు ఎంత మొత్తం రాలేమో, మొత్తం మొత్తం మన్ను మొత్తం జారు మొత్తం అందే జారుకుడు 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 వచ్చింది. బండి ఎక్క ఎక్కుతుందో ఎక్క అనుకున్న అట్లే వర్షం అట్లే ఎక్కించిన, మొత్తం బురద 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 అయింది మొత్తం. నయ్యం బండి ఎక్కుతుందో ఎక్కదో అనుకున్నా కానీ ఎక్కింది. అటు ఇది మొత్తం చూడండి ఎట్లయింది. నవాలైతే కడుతురుగా ఆ సెంటర్లో అయితే ఇప్పుడు కాంక్రీట్ అయితే పోయాలి మనం. ఇప్పుడు ఒక ముప్పై రోజులు సరిపోతుంది. సాయంత్రం కరెక్ట్ కొడితే మధ్యాహ్నంలోపు అయిపోతుంది. కానీ స్లో అవుతుంది కాబట్టి లేట్ అవుతుంది మన పని మొత్తం. నుంచి చూడండి మన చెక్ డ్యామ్ వ్యూ కాస్త మంచిగా కనబడుతుంది. సెకండ్ స్టెప్ అది ఇప్పుడు ఈ రోజు సెకండ్ స్టెప్ అయిపోతుంది, రేపు ఫైనల్ స్టెప్ కడతారు. ఇంకా ఈ అపార్ట్మెంట్ అంటే ఒక రోజులో అయిపోతాయి ఇవి. అయిపోయినంత బాగుంటుంది. ఇంచు బాగుంది కదా వ్యూ మొత్తం. వా ఇప్పుడు బాగుంటుంది. వాగు వచ్చిన తర్వాత కూడా మస్తు ఉంటుంది. ఈ చెక్ డ్యామ్ నుంచి వాటర్ కిందకి పారుతూ ఉంటే మస్తు ఉంటుంది. మా ఊరు కూడా ఒకటి కట్టిండ్రు, ఆడ వాగు వచ్చినప్పుడల్లా మస్తు ఉంటుంది. ఈత కొట్టి ఇంకా చాలా పోతాం. మీ మీ ఊరి కాడ కూడా చెక్ డ్యామ్ ఉంటే కామెంట్ చేయండి.
మన బండికి అయితే కాస్త రెండు రోజులు మాల్ కొట్టాక మాల్ అట్లే ఉంది. బండి మాల్ అయితే కొట్టాలి. కొట్టకు అట్లే అనుకో అట్లే స్టక్ అయిపోతుంది. ఒకసారి మీరే చూడండి మాల్ ఎంత పట్టిందో. మొత్తం మాల్ ఇప్పుడు దీని అంతా కొట్టాలి ఇప్పుడు మనం. దీని ఇట్లా కొట్టుకుని అట్లా వదిలేసాం అనుకో మొత్తం ఎక్కడ దగ్గర అతుకుపోతుంది. తర్వాత ఇంకా చాలా ఇబ్బంది పడతాం. ఇప్పుడు రెండు రెండు నిమిషాలు లేట్ అయినా పర్లే, మంచి కొట్టుకుంటేనే బాగుంటుంది. కొట్టుకుని అట్లా పెట్టాం అనుకో మొత్తం ఎక్కడ దగ్గర అతుకుపోతుంది, లేకపోతే ఈజీ రాలిపోతుంది. ఏ కొడదాం పడ అట్లా వదిలేసాం అనుకో మొత్తం సగంగా అట్లా అతుకుపోతుంది మాల్ మొత్తం. కోటి కోటి ఇట్లా ఉంటాయి డ్రైవర్ పరిస్థితులు. ఏ ఫీల్డ్ కాదు, డ్రైవింగ్ ఫీల్డ్ ఏ బండికైనా సరే కష్టాలు లేని ఫీల్డ్ ఉండదు. రెండు రోజులే మాల్ కొట్టకండి, ఇంత మాల్ ఇంత మాల్ కూడా సామాన్యంగా అయితే ఏం కాదు.
నా బండికి అయితే అయిపోయింది. అంజనా బండి చూడు ఎంత క్లీన్ చేసుకుంటుండో మంచిగా. నా బండికి ఉండాలి ఏం కొడతావా అని గప్పలు కొట్టి హ్యాపీ బండికి క్లీన్ చేసుకుంటుండు. ఇంచు ఇంచున్న మాల్ మొత్తం నున్న తీసుకుంటుండు అంతే. ఏమంజనా
ఏమోరా నీ అంత తెలియదు.
అంతే అంటావా?
నాకన్నా సూపర్ సీనియర్వి.
ఇంకా వద్దులే కానీ చెప్పు ఇంకేమైనా ఉంటే.
నిజంగా రా, సూపర్ సీనియర్ నువ్వే. ఏ మాట మన సైట్లు ఎవరు అడిగినా చెప్తారు తెలుసా?
బండి ఇప్పుడే వాటర్ పెట్టి సిమెంట్ కాడ పెడుతున్నా. ఆడ అక్క వాళ్ళు కలిసి సిమెంట్ పట్ట తీస్తారు, తీసినాక సిమెంట్ తీసుకొని లోడ్ అయితే వేయాలి. ఇక్కడ మొన్న బండి దిగబడని చెప్పినా కదా ఇంతకు ముందు వీడియోలో, ఈ మంచి ట్రాక్ అయితే వేసింది చూడండి, ర్యాంప్ అయితే వేసారు దిగబడకుండా బండ్లు. ఆడ ఇప్పుడు ఎంత మంచి చేసినా సరే మళ్ళీ దిగబడుతూనే ఉంటాయి. ఇప్పుడు ఒక బండి ఉందంటే మొత్తం గుంతలు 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 అవుతాయి అట్లకి మొత్తం అయినా సరే పోవాల్సిందే. ఏం పెద్ద ప్రాబ్లం కానీ మాల్ కింద పోతా అంతే జస్ట్ అది జస్ట్. ఆడ మా ప్రసాద్ బాయ్ ఆ ఫ్రెండ్స్ అంటే సిగ్గు మనకి వీడియోలు తీస్తుంటే. ట్రాక్ అయితే అలా అయింది.
ఇప్పుడే తిండి ఇంకా తాపినాము. నేను నేను ఒక నల్లోలు అంజన్ ఒక నల్లోలు వేసి ఆపినాము. ఒకసారి మన బండి పరిస్థితి చూపిస్తా చూడండి మీకు ఒకసారి. ఇది చూడండి మన బండి పరిస్థితి. చెప్పినా కదా డ్రమ్ము బొక్క పడ్డదని, ఈడ పడ్డది బొక్క వచ్చేసి ఈ నుంచి పోయింది ఇది. అయినా డ్రమ్ పైన కూడా మొత్తం అయిపోయింది. ఇంకా ఈ మొత్తం చూడండి ఎట్లా వచ్చింది, మొత్తం నొక్కులు వచ్చింది. అంటే మొత్తం ఫార్టీ మేము కంకర వల్ల ఇంకా డ్రమ్ము ఇది మెత్తబడిపోయింది, మొత్తం అరిగిపోయింది. డ్రమ్ పైన మొత్తం గలీజ్ అయింది. దీని ఇది ఒక్కరోజు అట్లా నడిపి సాయంత్రం ఏదైనా చూడాలి, ఇంకా ఏదైనా వేసి మాలైతే లీక్ కాకుండా చేయాలి. ఇది మన డ్రమ్ పరిస్థితి ప్రస్తుతానికి అయితే. ఇంక ఇప్పుడు తిని ఇంకా తాపినాము, తిన్నాక స్టార్ట్ చేయాలి మళ్ళీ. సిమెంట్ కాడ తాపినాము, నా బండి అంజన బండి రెండు బండ్లు తాపినాం. అలా ఆడాలి వాళ్ళు తింటారు, నేను ఓన్లీ ఈ వీడియో తీస్తున్నా. ఇప్పుడే అనబండి అయితే వేసిన, అతుక్కుంటుందో తెలియదు కానీ అతుక్కుంటే బాగుండు. మాలో ఒకటి లీక్ కాకుండా చాలు. సాయంత్రం ఏమైనా చేసి మళ్ళీ ఎట్లనైతే సాయంత్రం ఎట్లా ఉంటే బాగుండు. అనబండి అయితే వేసిన ఇప్పుడే. కొంచెం తినక ముందు వేసిన ఆరుతుంది కానీ ఇప్పుడే వేసిన. ఆగ ఇంకొక ఐదు నిమిషాలు టైం ఉంటుంది. ఆడ అంజన బండి అయితే లోడ్ వేసుకుని వెళ్ళిపోయింది. ఆ బండి అన్లోడ్ చేసే టైం ఉంది మనకు, అంతలోపు ఆరొచ్చు. ఆ నా బండి అన్లోడ్ వేస్తుంటే అప్పుడు లోడ్ వేస్తాను నేను. ఆరింటే బాగుండు, జర బాగుంటుండే. మాలో గలీజు కొడుతున్నా, నాకు అదే నచ్చదు.
ఇప్పుడు కరెక్ట్ టైం వచ్చేసి ఒకటైతే అవుతుంది. ఎండ ఘోరంగా ఘోరాతి ఘోరంగా అయితే కొడుతుంది. క్యాప్చర్ని స్నానం చేసిపోతున్నాము. మన డ్రమ్ము పరిస్థితి కూడా అట్లే ఉంది, కారుతుంది ఉంది. అనబండి వేసినా సరే ఆగుతలేదు. దాన్ని ఏం చేయాలి అర్థమవుతుంది. సాయంత్రం అయితే సంగతి ఏం చూడాలి. ఒకసారి మీకు కూడా చూపిస్తే చూడండి. ఈ ఎండ అయితే ఘోరంగా కొడుతుంది. డోర్లు అయితే చల్లగా గాలి వస్తుంది. ఇక్కడ ఎండ ఎట్లా కొడుతుంది, వర్షాలు కూడా అట్లే పడుతుంది. రెండు ఎక్కడేం అర్థం కాదు. దాని సంగతి ప్యాకెట్ కానీ ఇప్పుడు మన డ్రమ్ అయితే చూపిస్తాను మీకు.
అది చూడండి ఒకసారి మీరైతే ఎంత గలీజ్ అయిందో డ్రమ్ము మొత్తం.
మొత్తం గలీజ్ అంటే గలీజ్ అయిపోయింది. ఇంకా ఇంకా ఆడుతూనే ఉంది. ఇంక దీన్ని ఏం చేయాలి, అనబండేసి కూడా ఆడలే. ఇంకా సాయంత్రం వెళ్ళి మొత్తం మంచిగా కడిగేసి ఏదైనా ఇంకా దీనికి ఏదైనా చూడాలి సొల్యూషన్. ఇట్లా ఉంటే ఇంకా డ్రమ్ మొత్తం గలీజ్ అయిపోద్ది. చూడాలి దీన్ని ఏం చేయాలి. గాలి అయితే గింతే లైట్గా వస్తుంది, అందుకే విండో తెరుచుకున్నా. అక్క వాళ్ళ సిమెంట్ వేస్తారు. ఇంకో గంట నడిపి రెండు గంటల కల్లా తిని ఇంకైతే ఆపేయాలి. ఇంకా
కొంచెం చూడడానికి పాపం అంజన బుక్ అయ్యిండు. కాంక్రీట్ సరిగా వచ్చలేదేమో, ఆడుకుంటారు అంజన అన్నట్లే ఘోరంగా ఆడుకుంటారు. మిక్స్ అయ్యి మిక్స్ అయ్యి మిక్స్ అయ్యి అనుకుంటా. డిపార్ట్మెంట్ వస్తే ఇంతే జాగ్రత్త చేసుకోవాలి. లోడ్ మొత్తం ఎట్లా పడితే వేసుకోతే గిట్లా ఉంటుంది. అందుకే నేను కాసేపు ఆగిన, వాళ్ళు ఏ వరకు అవుతామని సిమెంట్ అయితే వేసిర్రు. అయిపోయి ఇప్పుడు ఆపిన నేనైతే వాళ్ళు పోయినాక అయితే వేస్తా.
అయిపోతే వచ్చింది. ఇంకా అంజన్ అని ఒక బండి వస్తుంది, నాది ఒక బండి అయితే అయిపోతుంది ఇంకా మొత్తము. కానీ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చారు, తలకాయ తింటారు. వాళ్ళకి మిక్సింగ్ కరెక్ట్ రావాలంటే వాళ్ళు ఉంటే, అదే గవర్నమెంట్ కదా ఇది, వాళ్ళకి కాంక్రీట్ కరెక్ట్ ఉండదు. కొంచెం అటు ఇటు అయినా మన పని అంతే. ఇంకా అంటే ఏం చేయరు కానీ తిడతారు, చూసి వేసుకోతే మనకే బాగుంటుంది. వచ్చారు చూస్తారు. నేనైతే బండి పక్క ఆపిన, ఎందుకంటే ఆడ ఆఫ్ రోడ్ పడుతుందో ఫుల్ రోడ్ తెలియదు కదా, అందుకే అంజన్ లోడ్ వేసే వరకు ఆగాలి. ఇప్పుడైతే ఆ లోడ్ వేసినాక మన బండి అయితే తీసుకోవాలి లోడ్.
ఇక చూడండి మొత్తం అయితే అయిపోయింది. ఇప్పుడే ఈ వస్తున్న అంజన్ అయితే ఒక ఆడ వరకు వచ్చిన తర్వాత మన ఒక బండే పడుతుంది. మొత్తం అయిపోయింది. ఇంకా ఆ ఆ నుంచి ఈడ వరకు పొద్దున్న నుంచి వస్తూనే ఉన్నాము. ఇంకొక ఇంకో రెండు బండి అంటే ఈ బండి కాకుండా మన బండి మన బండి ఒకటి వేస్తే అయిపోతుంది. ఇంకా ఇది అయిపోయి ఇంకా రూమ్కి వెళ్ళిపోవాల్సిందే ఇంకా అంతే.
అంజన్ డీజిల్ అయితే మోసుకొస్తుండే పోయడానికి. ఏమన్నా ఈరోజు ఎట్లా వచ్చింది రోజు?
అంత లేదురా వర్క్,
అంత లేదు కానీ ఎండ మాత్రం మామూలు కొట్టలేదు.
సావ కొట్టింది.
ఆ గందులో గరట తెప్పు డీజిల్ పోతాం. డీజిల్ పోసి బండి రెడీ పెట్టుకుంటే రేపు పొద్దున లేచి ఆరాం తీసుకెళ్తారు. లేకపోతే రేపు పొద్దున గ్రీజ్ కొడదాం ఒకటిసారి, అంత కొట్టి పెడితే రేపు పొద్దున పెద్ద పని లేకుండా వచ్చి తీసుకెళ్ళి పోడు ఆ సైడ్కి.
డీజిల్ కొట్టి పెడతాం వాడు.
మన బండి అయితే అక్కడ ఉంది. మన బండి మాలుగా కొట్టేస్తున్నా. ఇప్పుడు అన్నీ అయితే మాలు అయితే కొట్టుకుంటుండు. నువ్వు మెల్ల కూడా నా సపోర్ట్ వస్తుంది మొత్తం. ఆ మాలు కొట్టు మొత్తం అయిపోయింది. ఒకటిసారి క్లీన్ చేసుకున్నాం. ఇంకా మాలు కొట్టేసి గ్రీజ్ గ్రీజ్ కొట్టేస్తే అయిపోతుంది. ఆ బాయ్ హాయ్ చెప్పు బాయ్ బాయ్. ఈయనే మా ప్రసాద్ బాయ్. హాయ్ చెప్పు బాయ్. ఈరోజు డే అయితే కంప్లీట్ అయింది. చెమటలు వస్తాయి ఎట్లా వచ్చినావు, మాకు ఘోరంగా వచ్చినాయి. ఇప్పుడు అయిపోయింది పని మొత్తము. బండ్లు కూడా క్లీన్ చేసుకునే, ఎందుకంటే రేపు వేరే సైడ్కి పోవాలి కదా, అందుకని రేపటికి పని లేకుండా ఇప్పుడే గ్రీస్ కొట్టుకొని బండి క్లీన్ చేసుకొని రేపు ఉదయం లేచి వెళ్ళిపోవచ్చు హాయిగా. ఇప్పుడు అన్నీ అయితే డీజిల్ దానికి వెళ్ళిండు. ఈ బండి అప్పుడు ఒక క్యాన్ ఉంది, సాయం సాయం పోసుకొని డీజిల్ పోసుకొని బండ్లు ఈయన రేపు ఉదయం వచ్చి తీసుకొని మళ్ళీ వేరే సైడ్కి అయితే పోవాలి. ఇట్లా ఉంటుంది, అక్కడ ఇక్కడ తిరుగుడే ఉంటుంది మనది, వేరే పని ఏం లేదు. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే వీడియో లాస్ట్ చూడండి. చూసినారు కదా, పక్కా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. అలాగే లైక్ కూడా చేయండి అప్ప, లైక్ చేసి మన వీడియో రీచ్ పోతుంది. లైక్ చేయండి. అలాగే ఉంటాం మరి ఇంకా.